పోతరాజు వేయడం అనేది ఆషామాషి కాదు.
అవును.
కాబట్టి కొన్ని పద్ధతులు అనేటివి ఉంటాయి దానికి.
అవును.
ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయొద్దు అనేది. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే బోనాలు అంటే తెలుసు, పోతరాజులు అంటే తెలుసు, కానీ వాళ్ళకి ఎట్లాంటి పద్ధతులు ఉంటాయో అనేది ఎవరికి తెలియదు.
అవును.
కొంచెం ఒకసారి ఏమేమి ఉంటాయో మనోళ్ళ కోసం.
ఇప్పుడు ఏంటంటే బోనాలు పోతురాజు అనగానే అదొక ట్రెండ్ అయిపోయింది అందరికీ. అరే మేము వేస్తున్నాం పోతురాజు వేస్తే నాకు ఒక పేరు వస్తుంది, నాకు పైసలు వస్తున్నాయి అన్నట్టు వాళ్ళ అట్లా థింక్ చేసుకొని వాళ్ళు పోతురాజు వేస్తారు. కానీ ఆ పోతురాజుకున్న పద్ధతి అనే నియమాలు సామాన్యంగానైతే ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను 9 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నేను 9 సంవత్సరాల నుంచి కొంచెం కొంచెం నేర్చుకుంటా నేను పైకి వచ్చిన. నాకు పోతురాజు వేసేటప్పుడు నాకు బి తెలియదు ఏంది పద్ధతులు, ఏంది ఎట్లా పాటియాలా. మాకు మా గురువు చెప్తేనే మేము ఆ పద్ధతిని అనేది పాటిస్తాం మేము. అరే ఇట్లా కాదు ఇట్లా చేసుకోవాలా పోతురాజు వేసాం అనేది. కానీ ఇవాళ రేపు ఏమైపోతుంది, చిన్న చిన్న పోరడు ఎవడు చూడు గల్లీలో ఒక పోతురాజు తయారవుతుండు. నేను పోతురాజు అన్న, నేను పోతురాజు అన్న అని చెప్పేసి నాకు చాలామంది మెసేజ్ చేయడం జరిగింది. అరే నేను పోతురాజు వేస్తాను, నేను పోతురాజు వేస్తాను అన్న అని చెప్పి. కానీ ఇప్పుడైతే ఇంకా చెప్పలేము ముంగట బి ఏమవుతుందో. కానీ ఏంటంటే ఇప్పుడు వేసే పోతురాలు అందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా, ఏం చేసినా చూసి చేసుకోవాలా. మన టైం ఎట్లుంటుందో చెప్పలేము. మనం వేసి బండారు మీద మనం ఇంటికి వెళ్తాము, మనం పోతాము, మనము పోయే దారిలు మంచిగా ఉండయి.
కొన్ని తాయితలు కానీ నిమ్మకాయలు బొట్టు మీ గురువుగారు ఇస్తారని చెప్పేసి చాలా మంది చెప్పంగా విన్నాను నేను.
అవునవును. అవునవును. అది బందోబస్తు అంటే బందోబస్తు ఎందుకు వేసుకుంటాం అంటే ఇప్పుడు మనం పేయి మీద మొత్తం బండారు వేసుకుంటాం, ఒక రూపం వేసుకుంటాం, ఒక పోతరాజు లింగాన్ని అంటే ఒక దేవుని రూపం మనం వేసుకొని ఆడుతుంటాం.
అంటే అట్లా ఎందుకు ఇస్తారు? అవును,
మనకి అడ్డం ఏం కాకుండా, మనకు వాళ్ళని ఏమైనా చెడు చేయాలనుకున్నా, మనకి ఏమైనా గాలి సోకకుండా మనకు బందోబస్తు అనేది మస్ట్ అండ్ should. అది లేకపోతే నువ్వు అగర్సే అది బందోబస్తు లేకపోతే నువ్వు పోతరా వేసినప్పుడు నువ్వు పడిపోతావు, నువ్వు నిలబడలేవు, నువ్వు తట్టుకోలేవు నువ్వు దాన్ని. నువ్వు ముంగట వాళ్ళన్నా ఇప్పుడు కళాకారులు ఉంటారు, ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ చేసే కళాకారులు ఉంటారు, వాళ్ళు వచ్చి ఏమన్నా చేసినా ఉత్తగానే నీ పేకి ఇట్లా పారుతుంది, ఎందుకంటే బండారు ఉంటుంది పేయి మీద అట్లా.
నిజంగా అట్లా ఉంటుందా? ఎప్పుడైనా ఎఫెక్ట్ అయిందా మీకు?
ఉంటుంది
మీరు ఫేస్ చేసిరా అట్లాంటి సిచ్యువేషన్?
అన్న, నేను ఫేస్ చేసిన. నేను అంటే నేను ఒక గత ఒక 4 years కింద నేను ఒక దగ్గర పోతరా చేసినుండే.
అదే ఎప్పుడు?
అయితే నేను పోతరా చేసినప్పుడు వేసినాం అంతా రెడీ అయినా నేను బయటికి వెళ్ళే సందర్భం అది. బయటికి వెళ్ళే సందర్భంలో ఇంకా నన్ను బయటికి వెళ్ళలేకపోతున్నా, రెండు కాళ్ళు కట్టేసినాయి. నాకేమో నాకు సెన్సేషన్ అవుతుంది, నేను ఇట్లా కాళ్ళు లేబట్టి ముంగటికి వేస్తున్నా అన్న సెన్సేషన్ ఉంది, కానీ నాకు రెండు కాళ్ళు కట్టేసినాయి. నేను ముంగట జరగలేకపోతున్నా, వెనకాల జరగలేకపోతున్నా, నేను అట్లనే స్టక్ అయిపోయి ఉన్నా. తర్వాత మా గురువుకి నాతో ఉండే తమ్ముళ్ళకి ఇట్లా చూసి ఫోన్ చేసినాక మా గురువు మీదకి వచ్చిన తర్వాత మా గురువు అనే మంత్రం చెప్పిన తర్వాత నేను మళ్ళీ ముంగటికి జరగడం జరిగింది. అట్లా కొన్ని సిచ్యువేషన్స్ అయినాయి నాకు.
అట్లా జరుగుతూ ఉంటాయి.
అట్లా జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి అవి.
కంపల్సరీ జాగ్రత్తగా ఉండాలి.
అవును, జాగ్రత్తగా ఉండాలా. పోతరాజు చేసుడు సామాన్యం అయితే కాదు, ఆయన ఒక దైవం అని ఆయనను మనం పేమికి తీసుకుంటున్నాం. మనం పేమి తీసుకొని ఆడుకుంటా పాడుకుంటా ఒక పోతరాజు అంటేనే దయ్యాలని ఉరికిపిస్తాడు. దయ్యాలు గియ్యాలు ఏం రాకుండా, చెడు గాలి రాకుండా చూసుకునేటాయననే పోతురాజు.
పోతరాజు చేసినప్పుడు మీరు పండగలకు, జాతరలకు, ఊరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్తూ ఉంటారు కదా?
అవును.
ఎప్పుడన్నా ఇబ్బందులు అయితే అక్కడికి వెళ్ళిన ప్లేస్లలో?
ఇంకా ఇబ్బందులు అంటే మనకైతే సామాన్యంగానైతే ఎప్పుడైతే అట్లాంటివి ఫేస్ కాలేదు. ఒక 2-3 సందర్భాలు ఎట్లుండే అంటే, ఓ పోతురాజు వేసినప్పుడు ఆయనకు మంచి వాల్యూ ఇస్తారు. పోతురాజు తయారైనప్పుడు వచ్చినప్పుడు అన్న తిన్నారా ఉన్నారా ఏం కావాలన్నా అన్నట్టు మంచి మర్యాద చేస్తారు. అదే పోతురాజుది ఏదైతే గుడి దాకా వెళ్ళి గుడి కాడ మేము శాంతి అయిన తర్వాత మమ్మల్ని పట్టించుకోరు సామాన్యంగా. I mean స్నానం చేసుకోవడానికి బి నీళ్ళు కొన్ని కొన్ని జాగాలు అయితే అవి బి ఫేస్ చేసినాం. నీళ్ళు ఇయ్యరు, వెళ్ళిపోతారు ఎక్కడోళ్ళు అక్కడ, ఆర్డర్ వాళ్ళు వెళ్ళిపోతారు. అదొకటే మాకు బాధ అనిపిస్తుంది. ఇంకా మిగతా అంతా అయితే ఎక్కడి నుంచి అయితే మాకు ప్రాబ్లం అయితే ఇంతవరకు రాలేదు.
అంటే ఇప్పుడు మీరు నార్మల్గా వేరే దగ్గరికి వెళ్తే అంటే ఇంత పేమెంట్ తీసుకునే వెళ్తారు కదా?
అంటే పేమెంట్ అంటే ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను సామాన్యంగానైతే కొన్ని దగ్గర నేను తీసుకుంటా. మిగతా అన్న అయితే నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, మనకు తెలిసిన అన్న వాళ్ళు అరే ఇయ్యరా అంటే నేను వెళ్ళేసా. ఎందుకంటే అన్న వాళ్ళు అడిగిరు, పెద్దవాళ్ళు అడిగిరు, వాళ్ళు నాకేమైనా చేస్తారు, నాకేమైనా అవసరం ఉన్నప్పుడు అన్న వాళ్ళు నాకు ముంగట నిలబడతారు, నాకేమైనా అవుతుంది యూజ్ అవుతుంది అన్నట్టు నేను అన్న వాళ్ళకి నేను ఇవ్వడం జరుగుతుంది.
మన దగ్గర వాళ్ళకి మాత్రం వెళ్తూ ఉంటారు.
అట్లా.